పుష్ప 2 ట్రైలర్ చూసి ఇప్పుడే బయటికి వస్తున్న రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2 సినిమాలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తూ ఉన్నారు. ఇక పుష్ప 1లో ఎంత వీర లెవెల్లో నటించాడో అంతకు మించి పుష్ప 2 ఉండబోతుంది అని చెప్పి ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాలు, అదేవిధంగా పుష్ప 2 అల్లు అర్జున్కి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే నిన్నటికి నిన్న ట్రైలర్ రిలీజ్ అవ్వడంతో మరి సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుందని చెప్పాలి. సోషల్ మీడియా వేదికగా ట్రైలర్ అయిన ఆ యొక్క ట్రైలర్ని చూడడానికి మరి సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే రాజమౌళి కూడా వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. పుష్ప 2 ట్రైలర్ చూసి మాట్లాడిన మాటలు వింటే అందరం కూడా షాక్ అవ్వాల్సిందే. ఇక రాజమౌళి మాట్లాడుకొస్తూ నిజంగా అద్దిరిపోయేలా ఉంది ట్రైలర్, ఇంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పుష్ప 1లో చాలా సాధారణంగా కనిపించిన అల్లు అర్జున్ పుష్ప 2లో మాత్రం ఒక రేంజ్లో ఉన్నాడు. మంచి గుర్తింపు తెచ్చే విధంగా ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యే విధంగా ట్రైలర్ని రిలీజ్ చేశారు డైరెక్టర్ సుకుమార్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఆ ట్రైలర్ని మరి చూసి తనలో సినిమాలో ఏదైనా మార్పు కలగొచ్చు అని చెప్పి మరి రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు తీయబోయే సినిమా త్వరలోనే మరి షూటింగ్ కూడా ప్రారంభించనున్నారంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి.